ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. సమస్తమైనటువంటి పవన్ పుత్ర యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఉగాది శుభాకాంక్షలు అందరి ఉగాది సందర్భంగా రాబోయే సంవత్సరం అంతా కూడా అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ రాసుల్లో ఎలా ఉంటాయి రాశి ఫలితాలని చెప్పేసి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా కుంభరాశి దగ్గరికి వచ్చేసాం మనం. కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, గు గే అనే అక్షరములు, శతభిషం 4 పాదములు, గో సా సి సు అనే అక్షరములు, పూర్వభద్ర 1, 2, 3 పాదములు, సే సో the అనే అక్షరాలు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఎప్పుడూ పర్మనెంట్గా ఉండేటువంటి అక్షరాలు, నక్షత్రాలు ఏవి. అయితే సహజంగా కుంభరాశి వాళ్ళకి దీన్ని వాయుతత్వ రాశి అంటారు. ఈ రాశిలో ఎక్కువగా అంటే వాయుతత్వ రాశి కావడం వలన మిథున, తుల, కుంభ ఈ రాశులన్నింటినీ కూడా వాయుతత్వ రాశులు అంటారు. అంటే ఊహాజనితమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే అతి వేగంగా పనులు పూర్తి చేయాలి అనే ఆలోచనతో ఎక్కువ ఉంటారు. సహజమైనటువంటి తత్వం. ఈ సంవత్సరం జరిగేటువంటి ఫలితాలు కాదు ఇవి. మీ రాశి వాళ్ళు ఎలా ఉంటారనేది ఒక రెండు ముక్కలు ఊరికే మనం కాసేపు మాట్లాడుకోవడం కోసం చెప్తున్న విషయాలు ఇవి. కుంభం అంటే ఘటం, అంటే కుండ. అంటే వీళ్ళు చాలా నిబ్బరంగా, చాలా రహస్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు కొంతమంది. అంటే ఒక ఘటం, ఒక కుండ ఉందనుకోండి, దానిపైన ఒక మూత పెట్టి ఉందనుకుందాం. ఆ కుండలో ఏమున్నాయి? వజ్రాలు ఉన్నాయా, మణులు ఉన్నాయా, మాణిక్యాలు ఉన్నాయా, ధాన్యం ఉందా, నీరుందా, బంగారం ఉందా, ఏం తెలుస్తుంది? అసలు ఏమీ లేకుండా ఖాళీగా ఉందా అని ఎలా తెలుస్తుంది? అంటే ఈ కుంభరాశి వాళ్ళు అంత మనోనిబ్బరంగా, అంత రహస్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. బాగా తొందరగా కాన్ఫిడెన్స్ లెవెల్స్, విపరీతమైనటువంటి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మానసిక ఉద్రేకం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏది చేయాలనుకుంటారో అది వెంటనే చేసేటువంటి తత్వం ఉంటుంది. ఒక సమయంలో ఒక పని అనుకున్నారనుకోండి, ఆ సమయానికి అది అనుకూలమైనా కాకపోయినా దాన్ని చేయాల్సిందే.
అటువంటి తత్వం కలిగి ఉంటారు. కుంభరాశిలో ఐన్స్టీన్ లాంటి మేధాశక్తి సంపన్నులు చాలామంది జన్మించారు ఇందులో. అందువల్ల వీళ్ళకి అధికమైనటువంటి మేధాశక్తి, ఊహాజనిత ప్రక్రియలు ఎక్కువ ఉంటాయి. అందువల్లనే ఇందులో ఈ సినిమా డైరెక్టర్లు, అట్లాగే టీవీ సీరియల్స్ డైరెక్టర్సు ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వాళ్ళే ఉంటారు. లేకపోతే మనం ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎట్లా ఉందనే తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురు సంవత్సరాది మొదలు 1 మే వరకు మూడో రాశిలో లోహమూర్తిగా సంచరిస్తుంటాడు. తదుపరి సంవత్సరాంతము నాలుగో స్థానంలో లోహమూర్తిగా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని సంవత్సరాది సంవత్సరాంతం ఒకటో స్థానంలో సువర్ణమూర్తిగా ఉంటాడు. రాహు రెండో స్థానంలోనూ, కేతు ఎనిమిదో స్థానంలోనూ లోహమూర్తులుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఈ విధమైనటువంటి గ్రహస్థితి పరిశీలించి చూస్తే మే 1వ తేదీ వరకు గురువు తృతీయ స్థానంలో మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వలన బంధుమిత్రులతో వైరం ఉంటుంది. ప్రతి కార్యంలో కూడా విపరీతమైనటువంటి శ్రమ ఏర్పడుతూ ఉంటుంది. అనవసరమైన ప్రయాణాలు చేయవలసి రావాల్సి వస్తుంటుంది. శుభకార్యాలందు ఆటంకాలు ఏర్పడడం జరుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి శని మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు పైన దృష్టి ఉండడం వలన ఈ మూడో స్థానం సహజంగా జ్యోతిష్ శాస్త్రంలో తక్కువ దూర ప్రయాణాలు అని చెప్పేసి అంటూ ఉంటాం. ఈ తక్కువ దూర ప్రయాణాల్లో ఎక్కువగా అలసట పొందటం, ఆ ప్రయాణాల్లో కష్టాలు నష్టాలు రావడం, ప్రయాణ విఘ్నాలు జరగడం, ప్రయాణంలో ఏదో ఒక ఇబ్బంది రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతి విషయానికి కూడా తీవ్రమైనటువంటి త్రిప్పట, మానసిక వేదన ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి కార్యాలు చేపట్టరాదు. ఇప్పుడు మీరు కనీసం మే 1వ తారీఖు వరకు కూడా మీరు ఏదైనా కార్యాలు చేపట్టాలనుకుంటే వాటిని వాయిదా వేస్తే మంచిది. ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రాశిలో శని సంచారం చేయడం వల్ల జన్మతో దేహనాశాయ, జన్మరాశిలో శని, గురు, కుజులు, రవి ఈ 4 గ్రహాలు కూడా జ్యోతిశాస్త్ర ప్రకారం జన్మతో దేహనాశాయ అని చెప్పేసి జన్మలో రాశిలో కనుక ఉన్నట్లయితే అనారోగ్యాన్ని ఎక్కువగా సూచిస్తుంటారు. మరీ ముఖ్యంగా శని జన్మరాశిలో సంచరిస్తూ ఉంటే మన దేహం అనమాట, రాశి అంటే మన దేహం. సో దానివల్ల శరీరంలో ఉండేటువంటి జాయింట్ పెయిన్స్, కాస్త బద్ధకము, మతిమరుపు, ఖరీదైన వస్తువులు ఎక్కడో పెట్టి మర్చిపోవడం, అతి ముఖ్యమైన విషయాలు కూడా మర్చిపోవడం, తద్వారా కొంత మానసిక ఆందోళన గురి కావడం జరుగుతూ ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా చేయబుద్ధి కాకపోవడం. ఎందుకంటే రాశిలో ఉన్న శని దశమ దృష్టితో దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు కదా, దానివల్ల ఇవన్నీ ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి.
అయితే కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు మే 1వ తారీఖు తర్వాత 4వ స్థానంలో చతుర్థ స్థానంలో బృహస్పతి సంచారం వలన మనం మీరుంటున్నటువంటి ఇంటిలో మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. కొంత బుద్ధిహీనత, అంటే బుద్ధిహీనత అంటే ఏమిటి? మనలో ఉండేటువంటి స్ఫురణ శక్తి సరి అయిన సందర్భానికి సరైన విధంగా స్పందించకపోవడమే బుద్ధిహీనత ఉంటుంది అందరికీ. ఆ కామన్ సెన్స్ అంటారు. ఆ టైంకి మీరు ఎట్లా కావాలో అట్లా మీరు ఉండలేరన్నమాట, ఏర్పడుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి తప్పనిసరిగా బదిలీలు అంటే ట్రాన్స్ఫర్స్ అవుతాయి. ఏ కార్యం చేపట్టినా విపరీతమైన ఆటంకాలు ఏర్పడతాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా తక్కువగా ప్రయోజనం ఉంటుంది. ఇది చాలా గుర్తించాలి మీరు తప్పనిసరిగా. అతి తక్కువ ప్రయోజనం ఉంటుంది. పెద్దల యందు చాలా జాగ్రత్తగా మెలగవలసి వస్తుంది, లేదంటే వాళ్ళతో కూడా ఇబ్బందులు ఏర్పడతాయి మీకు. శని జన్మస్థాన సంచారం వలన ఈ సంవత్సరం కఠినమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఏ విషయమైనా సరే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక శుభగ్రహం కానీ ఒక పాపగ్రహం కానీ ఏది యోగించడం లే. రాశిలో జన్మశని, ద్వితీయంలో రాహువు, అష్టమంలో కేతువు, చతుర్థంలో బృహస్పతి. ఒక్క బృహస్పతి కాస్త అనుకూలంగా ఉన్నాడని చెప్పవచ్చు. విపరీతమైన మానసిక ఆందోళన, చేపట్టిన ప్రతి కార్యంలో ఆటంకాలు, శారీరకంగా ఏదో ఒక అనారోగ్యం వెంటాడుతూ ఉండడం, మరీ ముఖ్యంగా నరముల సంబంధమైన వ్యాధితో బాధపడవలసి వస్తుంది. అంటే శరీరంలో శని మన నరాలకు అధిపతి, లార్డ్ ఆఫ్ శని ఏదైతే శని ఉన్నాడో, Saturn is the lord of మన నర్వస్ సిస్టమ్. శరీరంలో ఎక్కడైతే నరములు ఉంటాయో అది ఏ భాగాల్లో ఉంటాయో ఆ భాగాలన్నీ కూడా బాగా ఒత్తిడికి గురవుతాయి, కొంత బలహీనత కూడా ఏర్పడతాయి అవి. దానివలన ఏ పని చేయాలన్నా మనం అనుకున్నంత వేగంగా పని చేయలేకపోవడం, అంటే శరీరం సహకరించాలి కదా. శరీరం కలు ధర్మ సాధనం అన్నారు పెద్దలు. శరీరం అనేది బాగుంటేనే ఎన్ని ధర్మాలైనా మనం నిర్వర్తించవచ్చు. అసలు శరీరమే బాగలేకపోతే ఒక అర్చన చేయలేము, ఒక అభిషేకం చేయలేము, ఒక హోమం చేయలేము, ఒక వ్రతం చేయలేం, ఒక పుణ్యక్షేత్రం వెళ్ళలేం, ఒక పుణ్య కార్యానికి వెళ్ళలేం, ఒక పెళ్లికి వెళ్ళలేం. మన పనులు మనం కూడా చేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉండేట్టుగా కూడా తయారవుతాం ఒక్కొక్కసారి. అది ఇంకా మరీ మానసికంగా బాధ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ శరీరంలో నరముల సంబంధమైన వ్యాధులు కూడా ఈ సంవత్సరం కొంత మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లాగే మీరు చేయనటువంటి పనికి మీకు మచ్చ వస్తుంది. అంటే మీరు ఏదైతే కొన్ని తప్పులు పొరపాట్లు చేయలేదో అవి మీరు చేయకుండానే మీరు చేశారని చెప్పేసి మీరు బ్లేమ్ కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నమ్మకస్తులతో తీవ్రంగా మోసపోవడం జరుగుతుంది. మీకు ఎవరైతే దగ్గరగా నమ్ముకున్నారో వాళ్ళు, పెద్దవాళ్ళు సామెత చెప్తూ ఉంటారే, ఎరా బాబు నేను ఎంతగా నమ్మితే నువ్వు మమ్మల్ని ఎంతగా మోసం చేసావు ఏంట్రా బాబు అంటే, నువ్వు నమ్మావు కాబట్టి నేను మోసం చేశాను అంటాడట వాడు. అలా ఉంటుందన్నమాట. అంటే నమ్మాం కాబట్టి నిజంగా అతను మనల్ని మోసం చేస్తాడు. కాబట్టి నమ్మకస్తులు మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భయంకరంగా కోపం పెరిగిపోతుంది, ఆవేదన పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది.
శరీరం అంతా కూడా ఒక రకమైనటువంటి స్తబ్దత, జాడ్యానికి గురి అవుతుంటుంది. బంధువులతో, మిత్రులతో, ఆత్మీయులతో, సహచరులతో, కుటుంబ సభ్యులతో అందరితో కూడా అకారణ కలహాలు, మనస్పర్ధలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం అంతగా మీకు కుంభరాశి వాళ్ళకి అంత యోగవంతమైన కాలం అని చెప్పొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే బంధువులతో, మిత్రులతో, స్నేహితులతో, ఆత్మీయులతో, కుటుంబ సభ్యులు, భార్యా పిల్లలు, మీతో పాటు పనిచేసేటువంటి ఉద్యోగస్తులు అయినట్లయితే, వ్యాపారస్తులైతే మీతో ఉండేటువంటి భాగస్వాములు, ఇట్లా మీతో కలిసి ప్రయాణం చేసే వాళ్ళందరికీ మీకు తెలియకుండానే మీరు వాళ్ళని ఇబ్బంది కలిగిస్తూ ఉండడం వలన వాళ్ళు మనస్పర్ధలు, వాళ్ళ మనసులో ఏదో ఆలోచన పెట్టుకుని మీకు సహకరించకపోవడం, తద్వారా కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. కానీ కొంతమందికి స్త్రీల వలన కూడా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సంఘంలో కూడా గతంలో ఉన్నటువంటి గౌరవము, పరపతి తగ్గుతాయి. ధనం ఖర్చు చేసే విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. ధనం మూలం ఇదం జగత్ అని శాస్త్రం. ధనం ఉంటేనే ప్రస్తుత కాలంలో మనకి గుర్తింపు, మనకు గౌరవము ఈ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మీరు ధన విషయంలో ఖర్చు పెట్టేటప్పుడు ప్రతి రూపాయి ఆచితూచి ఖర్చు పెట్టవలసి వస్తుంది. కొన్నిసార్లు అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చేశారా చేయలేదా అనేటువంటి అది అక్కడ లేకుండా మిమ్మల్ని అవమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. రాహు ద్వితీయ స్థానము, కేతు అష్టమ స్థాన సంచారం వలన ఉన్నతాధికారుల యొక్క కోపానికి గురి కావడము, శత్రువు వలన కష్టములు ఏర్పడము. మీకంటే మీ రాహు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటిది ఏంటంటే, మీరు ఎక్కువగా ఏ విషయాలు అయితే మీరు చెప్పాలనుకున్నారో, అంటే ఎక్స్పోజ్ చేయాలనుకున్నారో వాటిని చేయలేకపోతారు. ఆ చేయలేకపోవడం వల్ల ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు ఏదో దాచిపెడుతున్నారు విషయము, అంటే కొంతవరకే చెప్పి కొంతవరకు ఆపేస్తారు. సో మీరు ఏదో దాచిపెడుతున్నారు ఉద్దేశంతో మీ మీద వాళ్ళకి అపోహ ఏర్పడుతుంది. అట్లాగే ఒక్కొక్కసారి ఆకస్మిక ధనం కూడా వస్తుంది. రాహు అనేటువంటి వాడు ఆకస్మికంగా అన్నీ చేస్తూ ఉంటాడు. వివాహమైనా ఉద్యోగమైనా ఏవైనా అచానక్గా అంటే ఆకస్మికంగా ఇచ్చేస్తాడనమాట, మనకి జరుగుతూ ఉంటుంది. కొన్ని విషయాల్లో మానసికమైన సంతోషం కూడా అప్పుడప్పుడు కాస్త కలుగుతూ ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు అంటే జాయింట్ బిజినెస్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్య ఈ రాశిలో ఉన్నవారు భార్య అయితే భర్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకళ్ళు భర్త ఉన్నట్లయితే భార్య ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చేసేటువంటి వృత్తిలో శ్రద్ధ తగ్గడం వల్ల అక్కడ కూడా కొన్ని అవమానాలు, నిందలు, కష్టాలు, నష్టాలు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొదట్లోనే చెప్పాను నేను, మీరు ఏ వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిలో మీరు మీకు కొంచెం కాన్సన్ట్రేషన్ అనేటువంటిది పరిపూర్ణంగా చేయలేరు. ఆ చేయలేకపోవడం వలన ఏమవుతుందంటే ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి మంచి పేరు పోతుంది. అక్కడ కూడా మీకు సమస్యలు ఎదురవుతాయి, ఏదో కష్టాలు, ఏదో నష్టాలు, ఏదో ఒక వచ్చేసి దానివల్ల మీరు అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంటుంది. కాబట్టి చేసే పనిలో కాన్సన్ట్రేషన్ చేయండి. చేసేటువంటి ప్రయాణాలలో కూడా అతి జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చాలా ఇబ్బందులు వస్తాయి. విద్యార్థులు కూడా ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో విపరీతమైనటువంటి శ్రమతో మాత్రమే కొద్దిపాటి ఫలితాన్ని పొందగలుగుతారు.
మీరు ఏదో చదివాంలే, అయిపోయిందిలే, వచ్చిందిలే అనుకుంటే కాకుండా ఈ రాశివారు ఖచ్చితంగా ఈ సంవత్సరము తీవ్రమైన శ్రమతో మాత్రమే కష్టపడితేనే వాళ్ళు తాము చదువుతున్న ఉద్యోగ విద్యా విషయంలో గట్టెక్కగలుగుతారు. విపరీతమైన కోపం కూడా పెరిగిపోతుంది మీకు తెలియకుండా. ఎందుకు కోపడుతున్నారో తెలియదు, ఎందుకు ఆవేశం వస్తుందో తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యవసాయదారులకు మాత్రం ఆశించినటువంటి కొన్ని ఫలితాలు వస్తాయి. టెక్నికల్ రంగంలో వారికి కూడా, అంటే సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రంగంలో ఉన్న వారికి కొంతవరకు పర్వాలేదని చెప్పుకోవచ్చు. న్యాయస్థాన విషయాలు అంటే కోర్టు విషయాలు ఏమైనా ఉన్నా, అట్లాగే విదేశీ సంబంధిత విషయాలు ఏమైనా ఉన్నా వాళ్ళకి ఈ సంవత్సరం చివరిలో నెరవేరేటువంటి అవకాశం ఉంది. సంవత్సరం చివరిలో అంటే ఆల్మోస్ట్ ఆల్గా మనం అనుకున్నట్టుగా నవంబర్, డిసెంబర్ ఆ ప్రాంతాల్లో మీకు అవి నెరవేరుతాయి. కళారంగంలో ఉన్న వారికి కొంతవరకు కొంత ప్రయోజనం చేకూరుతుంది. ఈ సినిమా రంగం సంబంధించిన వాళ్ళు కానీ, టీవీ రంగం సంబంధించిన నటులు కానీ, నాటక రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం గతంలో కంటే కొంత బెటర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అట్లాగే వైద్యులకి అంటే వైద్య రంగంలో ఉన్న వారికి, న్యాయస్థాన రంగంలో ఉన్న వారికి గతంలో కంటే కాస్త మెరుగైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఈ రాశి వారు మరిన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలని చెప్పేసి అనుకున్నట్లయితే ప్రతి 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో శని త్రయోదశి వస్తుంది. ఆ శని త్రయోదశి రోజున ఆ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడము, అట్లాగే ఇంకా దీని యొక్క శని దోషం తొందరగా పోవాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఈ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆ ఆంజనేయ స్వామి వారికి సింధూరం సమర్పించడం కానీ, లేదా ఇంకా మంచి ఫలితములు పొందాలని చెప్పేసి అనుకున్నట్లయితే శనీశ్వరుడికే నల్ల వస్త్రంతో అభిషేకం చేసిన తర్వాత నల్ల వస్త్ర ధారణ చేసి, ఆ తర్వాత శంఖపుష్పి పూలు ఉంటాయి, నీలం రంగులో ఉంటాయి, ఆ పూలతో శనీశ్వరుడికి అర్చన చేయడం ద్వారా శని సంబంధమైన విషయాలలో చాలా వరకు దోషాన్ని మనం పోగొట్టుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఇంకా అదృష్టవారము అంటే మనము ప్రతి రాశి వారికి కూడా ప్రతి సంవత్సరం చెప్తూ ఉన్నాం, ఎప్పుడూ కూడా అదృష్ట వారం అనేటువంటిది ఒక్కసారి మనం ఈ రాశిలో జన్మించిన తర్వాత ఎవరు ఏ రాశిలో జన్మించినప్పటికీ వారికి మళ్ళా మళ్ళా మారడం జరగదు. కాబట్టి ఈ రాశి వారికి అదృష్ట వారం ఈ సంవత్సరమే కాదు, ఎప్పటికీ కూడా శుక్రవారము, బుధవారము, శనివారము ఈ 3 వారాలు వాళ్ళ జీవితంలో ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో, అంటే ఒక ఇల్లు కొనుక్కోవడమో, ప్లాట్ కొనుక్కోవడమో, రిజిస్ట్రేషన్ చేసుకోవడమో, ఉద్యోగం చేయడమో, అంటే ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టడమో, ఉద్యోగంలో జాయిన్ కావడమో, కొత్త ఉద్యోగంలోకి వెళ్ళడమో, ఇలాంటివన్నీ కూడా ఈ వారాల్లో చేసుకుంటే బాగుంటుంది. అదృష్ట సంఖ్యలు వచ్చేసి 4, 5, 6 ఈ 3 సంఖ్యలు. అంటే 4వ తేదీ కానీ, 5వ తేదీ కానీ, 6వ తేదీ కానీ మీరు ఏ పనులు మొదలుపెట్టినప్పటికీ కూడా ప్రతి నెలలో మీకు చక్కని అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంటే 4 అంటే 13వ తేదీ కూడా 4వ తేదీ కిందకే వస్తుంది, 14 కూడా వస్తుంది, 15 కూడా. 13వ తేదీ అంటే 1 + 3 4, అట్లాగే మనకి 15వ 5 అంటే 15వ తేదీ, 15వ తేదీ అంటే 14, సారీ 14వ తేదీ, 14వ తేదీ అంటే 1 + 4 5. అట్లాగే 6 సంఖ్య అంటే 15వ తేదీ, 1 + 5 6. కాబట్టి ప్రతి నెలలో కూడా 4, 5, 6, 13, 14, 15 ఈ తేదీల్లో మీరు ఏ పనులు చేసినప్పటికీ కూడా బాగుంటుంది. ఈ కుంభరాశి వారికి ఇల్లు కొనుక్కున్నా, ప్లాట్ కొనుక్కున్నా, అపార్ట్మెంట్లో ప్లాట్ కొనుక్కున్నప్పటికీ కూడా వీళ్ళకి పశ్చిమ దిశలో ఉండేటువంటివి అయితే బాగా యోగిస్తే దానివల్ల మీరు విశేషమైనటువంటి అభివృద్ధి సాధించగలుగుతారు. అట్లాగే ఈ రాశి వారికి అదృష్ట వర్ణం ఏదైతే ఉందో తెలుపు కానీ ముదురు ఆకుపచ్చ అంటే dark military green, dark green కానీ, లేదా ఇంద్రనీలం అంటారు ఆ రంగు కానీ, ఈ రంగు సంబంధించినటువంటి వర్ణాలు బాగా కలిసి వస్తాయి. నేను చెప్పినటువంటి విషయాలు పాటించి తద్వారా విజయం సాధించండి.